తన జీవితంలో మరో ప్రయత్నం మొదలైందని కూడా తెలియక అరుణ్ ల్యాప్టాప్ తెరిచి ఈమెయిల్స్ చెక్ చేస్తున్నాడు. అకస్మాత్తుగా స్క్రీన్పై కనిపించిన మాటలు, మీరు ఎంపికయ్యారు, అతని ముఖంలో ఆశ్చర్యం, ఆనందం కలగలిపిన చిరునవ్వుగా మారతాయి. ఇది అతని కోసం వచ్చిన ఒక కొత్త అవకాశం. అరుణ్ ప్రాజెక్ట్ మీద పూర్తిగా కేంద్రీకృతమై పని చేస్తుంటాడు. కాని ఓ తప్పు మిస్సయ్యాడు. ఇప్పుడు ల్యాప్టాప్ స్క్రీన్పై కనిపిస్తున్న ఎర్రర్ మెసేజ్ అతన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. తలనొప్పిగా మారిన ఆ సమస్యను చూశాక చేతులు తలపై పెట్టుకుని ఏం చేయాలో తెలియక ఆందోళనగా కూర్చుంటాడు. తక్కువ వెలుతురులో అతని ముఖంలో స్పష్టంగా కనిపిస్తున్నది భయం కాదు, కాని అసహాయం. ఆ పాత గాయం మళ్లీ గుర్తొచ్చింది. ఒకప్పుడు అదే అరుణ్ ఓ రిజెక్షన్ మెయిల్ చేతిలో పట్టుకొని ఒంటరిగా పార్క్ బెంచ్ మీద కూర్చుని ఉన్నాడు. అతని ముఖంలో నిరాశ, గుండెల్లో ఓటమి తేలియాడుతున్నాయి. అప్పటి లోటు ఈ రోజునూ వేధిస్తోంది. అయినా సారీ అనడానికి కాదు ఈ జ్ఞాపకం, గెలిచే దారి గుర్తు చేసుకోవడానికే. చీకటి వీధిలో ఒంటరిగా నడుస్తున్నాడు అరుణ్. చేతులు జేబులోకి, తల కొంచెం వంచి. అతని నీడ సుదీర్ఘంగా వీధిదీపాల కింద పరచుకుంటోంది. మనసులో ప్రశ్నలే ప్రశ్నలు. నిజంగా ఇది నా దారేనా అన్న సందేహం ప్రతి అడుగులో తోడై నడుస్తోంది. ఎవ్వరి జవాబు లేదు. ఓ నిరస్కార ఆలోచనల రాత్రి. ఒక్కసారిగా అరుణ్ తన పాత నోట్బుక్ తీసుకుని ఓ పేజీని తెరిచాడు. అక్కడ రాసి ఉంది, విజయానికి ఓటములే మెట్టు. ఆ పదాలు చూసి ఒక్క నిమిషం మౌనంగా ఉన్నాడు. ఆ క్షణం లోపలే ఏదో మారింది. ముఖంలో తలుపులు తెరుచుకున్నట్టు. భయం తగ్గి ధైర్యం మొలకెత్తింది. ఆశ నెమ్మదిగా చిరునవ్వుగా మారింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.